So ఈ వీడియోలో అయితే మనం ఒక పురాతన ఒక మహిమ గల ఒక శివాలయం గుడి గురించి తెలుసుకుందాం. ఈ గుడి ఎక్కడో కాదు, మా విలేజ్ లోనే ఉందన్నమాట. మా విలేజ్ పక్కన ఉన్న ఈ యొక్క శివాలయం గురించి తెలుసుకున్నాం. అంతకు ముందు ఈ యొక్క సీతమ్మ బావి అంటే ఆ యొక్క శివాలయం వెళ్ళే రూట్ లో ఫస్ట్ లో మనకు కనిపించేది ఈ యొక్క సీతమ్మ బావి అన్నమాట. ఈ సీతమ్మ బావి మొత్తం అంతా కూడా అప్పుడు కాలంలో మొత్తం అంతా కూడా ఈ ఊరికి మొత్తం ఆధారం వాటర్ అన్నమాట ఈ బావి. ఇప్పుడైతే గానీ అస్సలు వాటర్ కూడా లేదు, మొత్తం అంతా ఇంకుడిపోయింది అన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ అయితే గనక చూడండి, రావి చెట్టు ఎంత పెద్దగా ఉందో, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ రావి చెట్టు అలాగే ఉంది. అండ్ మనం వెళ్ళే రూట్ మొత్తం అంతా కూడా కాలినడక మార్గం అన్నమాట. ఇక్కడ బైకులు, కార్లు ఎటువంటి ప్రవేశం ఉండదన్నమాట. ఇక్కడ మొత్తం కాలినడకన వెళ్ళాలి. ఓకే, ఆ బావిలోకి దిగాలి అంటే గన ఈ మొత్తం అంతా స్టెప్స్ నుంచి దిగాలి. ఒకసారి చూద్దాం కింద వరకు వెళ్ళేసి. చూడండి, ఈ స్టెప్స్ గుండా దిగితే ఆ బావిలోకి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మీకు ఆ బావి మొత్తం అంతా కూడా నీట్ గా కనపడుతుంది అనమాట. ఎంత లోతుకుంది, ఎంత వెడల్పు ఉంది అనేసి మొత్తం అంతా మీకు కనపడుతుంది. చుట్టూ కూడా మట్టి పడకుండా ఆ యొక్క రాతి నిర్మాణం అనేది ఏర్పరచడం జరిగింది. ఇంకా నా బ్యాక్ సైడ్ చూడండి ఒక్కసారి. నా బ్యాక్ సైడ్ చూస్తే ఆ యొక్క పెద్ద రావి చెట్టు కనిపిస్తుంది. దాదాపు 5 మంది కౌగిలించుకున్నా కూడా ఆ చెట్టు మొదలు కూడా పట్టమనమాట, అంత పెద్ద చెట్టు ఉంది. ఇంకా అక్కడే వచ్చేసి మొత్తం అంతా కూడా వేప చెట్టు కూడా దాని బ్యాక్ సైడ్ ఉంది. వేప చెట్టుకి రావి చెట్టుకి పెళ్లి కూడా చేస్తూ ఉంటారు, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నది రావి చెట్టు వేప చెట్టు రెండు కూడా ఒకే మొదల్లో నుంచి పైకి వచ్చడం మలచడం చూస్తున్నాము. ఇక్కడ చూడండి, ఆ కింద ఉన్న ఆ నల్ల విగ్రహాలు అనమాట, ఆ దేవుళ్ళుగా పూజిస్తూ ఉంటారనమాట. ఇక్కడ మొత్తము మన బ్యాక్ సైడ్ ఉండేది సత్రం అనమాట, పూర్వం నిర్మించిన సత్రం అంటే. ఓకే, ఈ మహిమ గల పురాతన శివాలయం గురించి మొత్తం అంతా కూడా మనం ఈ వీడియో తెలుసుకుందాం. మన బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, మన బ్యాక్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో అది ఒక పల్లెటూరులో ఉన్న, అంటే రెండు ఊర్లకు మధ్యలో ఉన్న ఆ పురాతన శివాలయం కొన్ని సంవత్సరాల కింద నుంచి అలాగే ఉందన్నమాట. అప్పటి కాలంలో ఎటువంటి సిమెంటు ఇటుకలతో కట్టినట్టు కాదు, ఓన్లీ రాతి బండల చేత నిర్మించింది. మనం దగ్గరికి వెళ్ళి మొత్తం అంతా చూద్దాం. ఓకే, ఇప్పుడైతే మనం గుడి ముందరకు వచ్చామన్నమాట. సో ఈ ముందర చూసినట్టయితే ఇక్కడ మనకు ఒక పుట్ట కనిపిస్తుంది చూడండి. ఈ పుట్ట యొక్క చరిత్ర మనం చెప్పాలంటే చాలా, అంటే దాదాపు ఈ గుడి స్టార్టింగ్ అయినప్పటి నుంచి ఈ పుట్ట అలాగే ఉందన్నమాట. వర్షం కారణంగా మొత్తం అంతా కరిగిపోయింది. అండ్ అటు సైడ్ ఇంకో పుట్ట కూడా ఉంది. ఇక్కడ చూడండి నా బ్యాక్ సైడ్ ఇది రావి చెట్టు అనమాట. ఈ ఎన్ని ఏళ్ళ నుంచి ఉందో కూడా మనకు తెలియదు, ఎందుకంటే మనం ఈ కౌగిలించుకున్నా కూడా చిక్కనంత పెద్ద మొదలు అనమాట. అటు పక్కన మళ్ళీ ఒక చెట్టు ఉంది కూడా. ఇక్కడ నార్మల్ గా వచ్చేసి అన్ని కట్టారనమాట. I think మొత్తం వాళ్ళ భక్తులు ఎవరైనా కోరికలు అవన్నీ కోరుకున్నప్పుడు శివరాత్రి రోజు వచ్చి ఇక్కడ మొత్తం అంతా కూడా కట్టారు చూడండి. మరి సో ఇక్కడ హెవీగా అండ్ ఇక్కడ పోల్కి అయితే గన ఇక్కడ కొన్ని దొంగతనాలు జరుగుతాయి అనేసి ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేశారనమాట. సో పురాతన దేవాలయాలు ఎక్కడున్నా కూడా అక్కడ సీసీ కెమెరాలు అనేసి మొత్తం ప్రభుత్వం ఆ యొక్క పథకాన్ని రిలీజ్ చేసింది తెలిసిందే. సో ఇప్పుడైతే మనం ఇంకొక పుట్ట దగ్గరకు వచ్చాం. ఈ పుట్ట యొక్క చరిత్ర మా పెద్దవాళ్ళు చెప్పినది ఏమంటే కన్నా, మా అవ్వ వాళ్ళు ఇక్కడ శివరాత్రికి మొత్తం అంతా కూడా ఇక్కడ గడ్డి ఏమి లేకుండా మొత్తం అంతా చెక్కేసి తరువాత ఈ యొక్క 3 రోజులు ఉందనంగా శివరాత్రికి ఈ పుట్టలో నుంచి 7 పడుగుల పాము లేచి ఈ యొక్క శివాలయం గుడి చుట్టూరా ఈ ప్రాంగణంలో 3 చుట్లు తిరుగుతుంది, అంటే 3 ప్రదక్షిణలు వేస్తుంది అని కూడా చెప్పారు. అండ్ ఆ యొక్క పాము పైన నాగమణి కూడా ఉందని చెప్పారు. ఈ పుట్ట అయితే చూడండి ఎంత పెద్దగా ఉందన్నమాట. చుట్టూ కూడా బండలు పెట్టి నిర్మాణం జరిగిందనమాట. ఈ యొక్క పుట్ట అంటే వర్షానికి కరిగిపోకూడదు, మహిమగల పుట్ట అనేసి. అండ్ ఇప్పుడైతే కానీ ఇక్కడ మొత్తం అంతా కూడా చెట్లు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. శివరాత్రి రోజు అయితే కనుక ఇక్కడ మొత్తం అన్నదాన కార్యక్రమాలు ఈ చుట్టుపక్కల ఉన్న నలుమూలలు ఉన్న ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని అలాగే స్వామివారి యొక్క అభిషేకాల్లో కూడా పాల్గొనడం జరుగుతూ ఉంటది ప్రజలు. ఇప్పుడు మనము శివాలయం ముందర ఉన్న ధ్వజస్తంభాన్ని చూస్తున్నాము. ఈ ధ్వజస్తంభము మొత్తం అంతా రాతి చేత నిర్మాణం జరిగింది. ఒక్కసారి కింద నుంచి పై వరకు చూడండి. ఆ పైన ఏదైతే ఉందో జ్యోతి, శివరాత్రి రోజు పైన మొత్తం అంతా కూడా నూనె వేసి పెద్ద ఒత్తితో ఈ యొక్క దీపారాధన చేస్తారు. ఈ దీపారాధన మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న 2 ఊర్లకి కానీ కనిపిస్తుంది అనమాట. ఆ పైన అయితే కానీ ఏమి కూడా లేదు, ఒక బండ, ఆ బండ పైన వచ్చేసి ఆ నిర్మాణం అనేది పెట్టారు. వాటికి అటాచ్ ఏం లేదనమాట. అన్ని కూడా 3 కూడా సపరేట్ సపరేట్ అన్నమాట. అండ్ ఇక్కడైతే నందీశ్వరుణ్ణి చూడండి అనమాట. ఈ నందీశ్వరుడు వచ్చేసి ఒక మొత్తం అంతా నల్ల గుండు చేత నిర్మాణం జరిగింది ఇక్కడ నందీశ్వరుడు. అలాగే అప్పటి కాలంలో ఒత్తులు వెలిగించడానికి ఎటువంటివి లేనప్పుడు ఆ యొక్క బండకే హోల్స్ పెట్టి ఆ హోల్స్ లో చమురు వేసి అక్కడ ఒత్తులు వేసి మొత్తం అంతా కూడా దీపారాధన చేసేవాళ్ళు అనమాట. ఈ పిల్లర్స్ మొత్తం అంతా కూడా రాతి బండలే అనమాట. ఎటువంటి సిమెంట్ గాని కాంక్రీట్ గాని ఎటువంటివి కూడా ఉపయోగించలేదన్నమాట. ఇక ముఖ్యంగా ఏమంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ చిత్రపటాలు ఎవరన్నా ఇళ్లలో చిత్రపటాలు కింద పడి అద్దాలు పగిలినప్పుడు ఆ చిత్రాలను పటాలు తెచ్చి ఆ దేవుళ్ళ పటాలు తెచ్చి ఇక్కడే పెడతా ఉంటారు గుళ్ళ దగ్గర, బయట పారేయకుండా. మనము స్వామివారు లోపల ఎలా ఉన్నారో ఒకసారి చూద్దాం అనమాట. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నది శివాలయంలోని గుడి ఉన్న దేవుణ్ణి అనమాట, గర్భగుడిని. అక్కడ చూడండి, శివుడు ఎంత చిన్నగా ఉన్నా కూడా మహిమగల శివుడు అనేసి కూడా అనుకుంటూ ఉంటారు ఇక్కడ. అండ్ ఇక్కడైతే గాన ప్రతి ఒక్క శనివారం, సోమవారం, శుక్రవారం పూజలు నిర్వహిస్తూ ఉంటారన్నమాట. అండ్ శివరాత్రి రోజు అయితే గాన మంచిగా అభిషేకాలు చేయడం కూడా జరుగుతుంది. ఈ గుడిలో చూడండి, గుడి ఎంత బాగుంది, అద్భుతమైన నిర్మాణం. ఇప్పుడైతే మనం చూస్తున్నది అన్నదాన సత్రం అన్నమాట. పూర్వం అన్నదాన సత్రం అంటే గన ఇక్కడ వచ్చేసి ఇయర్కి ఒక్కసారి, సంవత్సరానికి ఒక్కసారి స్వామివారికి అభిషేకాలు చేసినప్పుడు, అన్నదాన కార్యక్రమాలు జరిగినప్పుడు మొత్తం అంతా కూడా ఇక్కడ కూర్చొని వాళ్ళకు వడ్డిచ్చే వాళ్ళు అనమాట. ఇప్పుడైతే కనుక పాడుపడిపోయింది. అండ్ వర్షాల కారణంగా మొత్తం అంతా కూడా పడిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం అంతా హోల్స్. ఇది ఓన్లీ కేవలం నీడ నిచ్చనీకి, అంటే ఎండనప్పుడు ఎవరైనా ప్రజలు అలసిపోయి వస్తే కనుక ఇక్కడ మొత్తం అంతా కూడా ఇటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు కూర్చొని వాళ్ళకి అన్నదాన కార్యక్రమాలు మధ్యలో నుంచి వాళ్ళకి వడ్డిచ్చే వాళ్ళు అనమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ చూడండి, పాము యొక్క పొర అంటారనమాట. పాము అనేది ఇక్కడికి ఈ హోల్లోకి వెళ్ళిందనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది స్టెప్స్ అన్నమాట. అంటే ఈ గుడి పైకి వెళ్ళాలి, అక్కడ దీపారాధన చేయాలంటే గన ఆ కాలంలో ఎటువంటి నిర్మాణాలు లేకుండా ఓన్లీ ఈ యొక్క బండల చేత అమరిక అనమాట. మొత్తం మూడు స్టెప్స్ అన్నమాట. మూడు స్టెప్స్ ద్వారా మనం గుడి పైకి చేరుకోవచ్చు. మొత్తం ఈ గుడి చూడండి, మొత్తం అంతా చీలికలు. అంటే ఎన్ని సంవత్సరాల కింద, అంటే కొన్ని వందల సంవత్సరాల కింద కట్టిన ఈ గుడి అన్నమాట. అండ్ మనం బ్యాక్ సైడ్ చూస్తుంటే గర్భగుడి యొక్క గోపురం అన్నమాట. మొత్తం అంతా గోల్డ్ కలర్ లో ఉన్నారు చూడండి, మొత్తం అంతా విగ్రహాలు, దేవుళ్ళు. అండ్ ఇంకా గుడి యొక్క బ్యాక్ సైడ్ కి వెళ్తే కనుక ఇక్కడ మొత్తం అన్ని కూడా చెట్లు, పచ్చని చెట్లు. ఇంకా స్వామివారికి అభిషేకాలు చేసిన వాటర్ అంతా కూడా మనకి ఒక పైపు రూపంలో వచ్చేసి ఇలా ఈ పైపు రూపంలో వచ్చి మొత్తం అంతా కూడా చెట్లకు వెళ్తా ఉంటాయి. ఓకే, నా బ్యాక్ సైడ్ వచ్చేసి గుడి పక్కనే ఒక బావి ఉందన్నమాట. ఆ కాలంలో మొత్తం అంతా కూడా వాటర్ ఉండేటివి. ఈ కాలంలో అసలు వాటర్ ఏం లేవు, మొత్తం అంతా కూడా కంప చెట్లు అనేటివి ఏర్పడ్డాయి అనమాట. ఈ బావి చాలా విశాలంగా ఉంది మనకు. వీటి నుంచి లాస్ట్ వరకు ఈ బావి ఉంది. మళ్ళీ అటు పక్క మొత్తం అంతా కూడా ఉంది. వాటర్ అయితే ఏమి లేవు, మొత్తం అంతా కూడా పొదలు అనమాట. మనం వీడియో తీసే కూడా చాలా కష్టంగా ఉంది. మీరు చూడండి.